సో ఏం చెప్పి బుట్టలో పడేసావు ఇంత కామని?
ఏం చెప్పలేదక్క. నా మంచితనంతోని వచ్చిందామె.
అరే నిజం చెప్పురా, నువ్వు చెప్పురా.
చెప్పు.
ఆయన మంచితనం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు, నువ్వు చెప్పు. నువ్వైతే నిజాలు చెప్తావు.
నన్ను లవ్ చేయొచ్చు కదా, నిన్ను ప్రేమలో పువ్వులో పెట్టుకొని చూసుకుంటా, నీకు అలా చూసుకుంటా అని డైలాగ్స్ అన్ని కొట్టినాడు.
ప్రభాస్ డైలాగ్ కొట్టకు.
ఇప్పుడు చెప్తలేడు,
ఇప్పుడు చూసుకుంటున్నాడా మరి అట్లనే?
దానికి మించి చూసుకుంటున్నాడు.
ఆహా.
అయితే నేను డ్రింక్ చేసి ఉండే అక్క ఆ రోజు. మాది బ్రేకప్ అయినంక ఇగ ఒక వారం రోజులకేమో మాట్లాడినా, ఫోన్ మాట్లాడినా. ఇక నేను ఏడుస్తుంటే ఏడవకు, ఆమె కన్నా మంచి అమ్మాయి దొరుకుతది నీకు అది ఇది అన్నట్టు ఇగ వీళ్ళ అక్క ఈమె ఇద్దరు మాట్లాడి నాతోని చాట్ చేస్తున్నాం ఇక మేమిద్దరం. నార్మల్‌గా చాట్ చేసుకుంటుంటే ఇంక నేను తాగుండే గుమ్ములో ప్రపోజ్ చేసేసిన. <chuckles> నెక్స్ట్ డే
అంటే ప్రేమ లేకుండా ప్రపోజ్ చేయలేవా?
తాగుంటేనే ప్రేమొస్తది కదా అక్క.
అంటే ఎప్పుడు అనిపించింది ఫస్ట్ టైం ఆమెను చూసినప్పుడు అరే ఈ పిల్లని లవ్ చేయొచ్చు అని ఫస్ట్ ఎప్పుడు అనిపించింది?
అంటే ఆమె మాటలు
పాత ఆమె ఉన్నప్పుడే అనిపించిందా?
అంటే ఫ్రెండ్‌లాగా ఉంటుండే అక్క. ఫ్రెండ్ లాగానే ఉంటుండే. లవ్ మీద అంత ఇంట్రెస్ట్ లేకుంటుండే అప్పుడు. మధ్యలో ఇగ ఆమె పోయినంక ఇప్పుడు ఆమె వెళ్ళిపోయినంక ఈమె మాటలు, ఈమె కేరింగ్ బట్టి నాకిగ ఈమె కరెక్ట్ ఆమె అనిపించింది ఇగ నాకు. ఈమె వస్తే మంచిగుంటదేమో నా లైఫ్‌కి అన్నట్టు ఇగ ప్రపోజ్ చేసిన. తర్వాత ఇగ ఈమె నన్ను బ్లాక్ చేసింది.
నువ్వు ఫస్ట్ చెప్పినప్పుడు ఏమన్నది ఆమె?
<chuckles> తిట్టింది.
చెయ్యాలా ఫ్రెండ్ గా ఉంటే నువ్వు అడ్వాంటేజ్ తీసుకుంటున్నావా అనేసి.
<chuckles> తిట్టి వీళ్ళ అక్కకి చెప్పి ఇక బ్లాక్ చేసేసింది కొన్ని రోజులు. 1 మంత్ ఏమో బ్లాక్ చేస్తే తర్వాత నేను ఫ్రెండ్స్ లాగా ఉందాము. సరే నేను చాట్ అట్లా ఏం చాట్ చేయను. ఫ్రెండ్స్ లాగానే చాట్ చేయంటే చాట్ చేసింది. నేను తర్వాత కొన్ని రోజులైనాక
కలిసేదా బయట కాఫీకి టిఫిన్కి అలాగేమన్నా?
లేదక్క.
అప్పుడు 10th క్లాసే కాబట్టి అంత డేర్ చేయలేదు.
ఆహా! అంత డేర్ చేయలేదు.
ఇంటర్లో చేసిన కానీ
ఇంటర్‌లో కాలేజ్ బంక్ కొట్టి సినిమా ఇట్లే
సినిమాలకి వెళ్ళు.
మరి సినిమా కూడా కాదు, లంచ్కి అట్లా బయటకు వెళ్తుండే, బయట తింటుండే.
అమ్మో! అంత లేదు గానీ ఇట్లా పారడైస్ హోటల్ ఉంది కదా! దానికి ఇంకా నార్మల్‌గా బిర్యానీ అంటే పిచ్చి ఆమెకి. ఇంకేమన్నా అంటే బయటికొస్తున్నా అంటే బిర్యానీ కావాలని అంటది. ఇంక బిర్యానీ అక్కడ హోటల్‌లలో పోయి బిర్యానీ తినిపిస్తుంది.
ఓకే. సో అలా జరిగిందనమాట మొత్తానికి.
హ్మ్.
బట్ నేను అడిగిన దానికి ఇంకా చెప్పలేదు. ఫస్ట్ టైం ఎప్పుడు అనిపించింది అవును ఎందుకు లవ్ చేయాలనిపించింది అంటే కేరింగ్ అన్నారు కదా, కేరింగ్లో కూడా మనకు ఫస్ట్ టైం ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఇప్పుడు మీరంటే ఒకటనే క్లారిటీ వచ్చింది.
హ్మ్.
సో తనే లవ్ చేస్తే బాగుండని క్లారిటీ ఎప్పుడు వచ్చింది?
అంటే ఇట్లా అన్నదక్క నన్ను మంచిగా చూసుకునే అమ్మాయి వస్తది అది ఇది అనుకుంటా అంటే నేనన్నా. ఎందుకు నువ్వే రావద్దు అన్నట్టు నేనన్నా.
అమ్మా!
<chuckles>
ఓకే.
అనంగానే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అది ఇది అనుకుంటా చెప్పి తిట్టింది నన్ను. లేదు నాకు ఎందుకో నీ మీద ఇష్టం కలుగుతుంది. నిన్ను లవ్ చేయాలనిపిస్తుంది అది అనుకుంటా అనంగానే తిట్టి పెట్టేసింది ఇగ. ఫోన్ పెట్టేసింది. ఒక వారం రోజులేమో నన్ను బ్లాక్‌లోనే పెట్టింది. తర్వాత నేను
ఆమంతట ఆమె తీసేదాకా ఆగినావా?
మళ్ళా ఫోన్ పేలో మెసేజ్
ఆ!
నేను మెసేజ్ చేసిన.
పెట్టినావా?
ఫోను చేసినాడు అక్క, చెప్పుకుంటలేడు కానీ.
<laughs> ఆ!
ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే లేపలేదు. ఇంకా నార్మల్ మెసేజ్ చేసిన, ఫ్రెండ్ లాగానే ఉందాము, సారీ అది ఇది అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నట్టు, అంటే చేయలేదు, చేస్తున్నా అని చెప్పేసి మన ఈమె ముంగడ చెప్పంగానే ఈమె జెలస్ ఫీల్ అయ్యి ఇంకా నాకు ఈమె ప్రపోజ్ చేసింది అప్పుడు.
హ్మ్. హ్మ్. అమ్మా! ఎన్ని ట్విస్ట్‌లున్నాయో ఈ స్టోరీలో సీరియస్‌లీ.
<laughs>
కానీ ఈ మధ్య కాలంలో ఎవ్వరైనా సరే కేరింగ్ చూపిస్తే పడిపోతున్నారు కదా ప్రేమలో. కావాల్సింది కేరింగే కదా! మనిషికి ప్రేమ ఒక్కటే కావాలి.
అవును.
అంతేనా? మరి మీరేం చూసి పడ్డారు?
నేనైతే ఆమె కేరింగ్ సార్.
ఇటు చూడు.
అయ్యా!
నేను తన ఏమంటారు టైం ఇవ్వడం, ఒక టైమ్ స్పెండ్ చేయడము. మళ్ళీ నాకు ఒక గర్ల్‌కి
రేపు పెళ్ళికి ముందు బోలెడు మంది టైమ్ స్పెండ్ చేస్తారు ఆ!
కాదు అలా కాదు.
ఓకే.
మళ్ళీ ప్రతి ఒక్క గర్ల్‌కి ఒక కంఫర్ట్ జోన్ అనేది ఉంటుంది గదా!
హ్మ్.
నాకు ఎవరు లేరు ఈయన తప్ప.
హ్మ్.
మళ్ళా ఈయన గూడా నేను ఎంత కేర్ చూపించేదాన్నో అతను కూడా నాకు అలా చూపించేటోడు.
హ్మ్.
మళ్ళీ ఈవెన్ <clears throat> time to time నేను తిన్నానో లేదో, ఏం చేస్తున్నావు?
హ్మ్.
కాల్ చేయడము, మళ్ళీ ఇంటికొచ్చి కలవడము, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఇంటికొచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. మీ ఇంట్లో వాళ్ళు ఏమనకపోయేదా?
ఫ్రెండ్ కదా!
ఓకే.
అప్పటికి ఇంకా తెలియదు, ఫ్రెండ్
<laughs>
ఓకే.
లాగానే ఉంటుండే మేము.
ఓకే. ఆ!
ఆ! ఇంటికి రావడము, మళ్ళీ నేను సాడ్ టైమ్‌లో ఉన్నప్పుడు అలా కాదు నువ్వు ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, మళ్ళీ ఫ్రీడమ్ ఇవ్వడము.
హ్మ్. హ్మ్.
నాకు మొత్తం కంఫర్ట్ జోన్ ఈయననే ఉంటుండనమాట.
ఓకే.
అలా చూసి చూసి పడిపోయినా.
సో, కంఫర్ట్ జోన్ ఇచ్చి పిల్లని లాగేసావన్నమాట. అంతేనా?
కంఫర్ట్ జోన్ అని కాదక్క, నా మర్యాదనే ఉంటా.
ఓకే. సో, మంచిదే కదా మర్యాదంటే. సో, అంటే ఇప్పుడు పెళ్ళికి ముందే టైమ్ ఇచ్చేవాడా? పెళ్లి తర్వాత కూడా ఇప్పుడు ఇస్తున్నాడా టైమ్?
ఇప్పుడు ఇవ్వట్లేడు. మొత్తం ఫోన్‌లోనే ఉంటున్నాడు.
ఫోన్లో ఉంటున్నా, పనుల దగ్గర ఉంటలేదు.
చూసావా? చూసావా? పడేయక ముందు దాకా ఒకలాగుంటారు. పడేసాక ఒకలాగుంటారు అబ్బాయిలు.
అవును. అవును అక్క.
ప్రూవ్ కదా ఇది?
అవునక్క, పడేయక ముందు కంటే ఏం బరువు బాధ్యతలు ఉండే కాబట్టి ఉంటాం. పడేసినాకనైతే బరువు బాధ్యతలు అన్నీ వస్తాయి కదా.
ఆ!
అక్కడ బయట చూసుకోవాలా, ఏమని చూసుకోవాలా అదే.
ఆ! అమ్మో! మీరింకా కొత్తగా పెళ్ళైన వాళ్ళలాగా చూసుకుంటున్నారురా, నాకు సిగ్గయితుంది. ఓకే. సో, మరి ఫైనాన్షియల్ స్టేటస్ 3 ఇయర్స్‌లో ఎట్లాంటి, అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఏం తెలీదు, అనుకోకుండా డబ్బులు లేకుండానే పెళ్లి చేసుకున్నారు. ఫ్యామిలీ సపోర్ట్ ఎంతున్నా ఇండివిడ్యుయల్‌గా బతుకుతున్నారు. సో, మీకు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఫైనాన్షియల్‌గా?
స్ట్రగుల్స్ అంటే మధ్యలో ఇక డాడీ చూసుకుంటుండని చెప్పిన కదక్క.
హ్మ్.
తర్వాత ఇక డాడీకి నాకు ఒక చిన్న లొల్లయి బయటకు వచ్చేసినాం.
హ్మ్.
ఒక 1 ఇయర్ ఏమో బయటనే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా సామాన్లకైనా ఫస్ట్ ఒక 2-3 మంత్స్ మంచిగానే ఉన్నాం.
హ్మ్.
ఇంకా 2-3 మంత్స్ తర్వాత ఇక స్టార్ట్ అయింది నాది.
హ్మ్.
ఇంట్లో బియ్యం లేకపోవడం అనేది.
హ్మ్.
ఒకరోజు ఇంకోటి ఏంటంటే 12,000 ఏమో నా శాలరీ ఉంటుండే అక్క.
గ్యాస్ అయిపోవడము.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ ముషీరాబాద్లో ఉంటుండే,
6,500 రెంట్.
హ్మ్.
6500 రెంట్.
హ్మ్.
ఇంకా అటు ఇటు ఏం సరిపోక ఇంట్లో కొంచెం ఇబ్బంది అయింది.
హ్మ్.
కొన్ని రోజులు ఇక 3-4 మంత్స్ మస్తు కష్టం పడ్డాం.
హ్మ్.
తర్వాత ఇక ఇట్లా మా కాలేదు అప్పటికి.
అప్పటికి తను జాబ్‌లో జాయిన్ అయిందా? కాలేదు. ఓకే. ఇంట్లో ఉంటుంది.
అప్పటికి స్టడీస్ అయ్యి ఇంట్లోనే ఉంటుండే.
ఆ! ఓకే. హ్మ్.
ఎగ్జామ్స్ ఉన్నప్పుడు పోతుండే కాలేజ్కి.
హ్మ్.
నాకు అదే బాధ, ఈమె ఇంట్లో ఉంటుంది అంటే ఇప్పుడు జాబ్కి వెళ్తేనన్నా జాబ్ ప్రెజర్ వల్ల మనకి ఇంట్లో ఉండే సిచ్యువేషన్ ఏం ఆమెకి అర్థం కాకపోతుండే.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఉంటుంది, ఇంట్లో గురించి ఆలోచిస్తుంది, ఏంది మన పరిస్థితి ఏంది ఇది.
హ్మ్.
ఇంకా వచ్చుడొచ్చుడే అది చెప్పుడు, బియ్యం అయిపోయింది, బియ్యం అయిపోయింది అనగా గ్యాస్ అయిపోతుంది, గ్యాస్ అయిపోయింది అనగానే ఇది ఒకటి ఏదో ఒకటి ఇక దానివల్ల కొంచెం ఇబ్బంది పడ్డాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 5 మంత్స్ దాకా ఇబ్బంది పడ్డాం అక్క.
ఓకే.
తర్వాత ఇక ఈమె జాబ్కి ఎక్కింది ఒక దాంట్లో డేటా ఎంట్రీలో.
హ్మ్. హ్మ్.
డేటా ఎంట్రీలో ఎక్కినాక అప్పుడు మెల్ల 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 క్లియర్ అయింది కొంచెం.
సెట్ అయిపోయినాం ఇంకా అక్కడి నుంచి.
ఇప్పుడింకా ఫుల్ సెట్ అనుకుంటా ఇంకా. ఇప్పుడు కంప్లీట్‌గా.
ఇంకా అప్పుడు ఇక నార్మల్గా ఒక వీడియో చేద్దాం అన్నట్టు యూట్యూబ్ వీడియో చేసినాము. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి మా లవ్ స్టోరీ అన్నట్టు మస్తు లవ్ స్టోరీ చెప్పి ఇంకా యూట్యూబ్ మీద కొంచెం ఇంట్రెస్ట్ వచ్చినుండే.
హ్మ్.
ఇంకా యూట్యూబ్ చేసి ఒక 5-6 వీడియోలు చేసినాక మాది మానిటైజేషన్ అంతా అయిపోయినాక టైం ఉండట్లేదు మాకు వీడియో చేసి ఇప్పుడు ఎడిటింగ్ చేసి టైం ఉంటలేదు అని చెప్పేసి ఇక యూట్యూబ్ ఆపేసినాం.
హ్మ్.
తర్వాత కొంచెం సెట్ అయినాక ఫోన్ అప్పటికి లేదు మా దగ్గర, ఐఫోన్ లేదు, నార్మల్ ఫోనే.
ఫోన్ కూడా లేకుండా, ఫోన్ కూడా పగిలిపోయింది అదే టైంలో.
పలిగిపోయిన ఫోన్ ఒకటే ఫోన్ ఆమె దగ్గర ఇట్లా లేదు, నా దగ్గర ఒకటే ఉంటుండే. దాంట్లోనే వీడియో తీస్తుండే, లేదంటే మా ఫ్రెండ్ ఐఫోన్ ఉంటుండే, దాంట్లో తీసుకొని మా దాంట్లో పంపించుకొని ఇంకా 5-6 అవర్స్ అవుతుంది అక్క దానికి ఆ ఫోన్లో ఎడిటింగ్ చేయనీకి ఖాళీ.
హ్మ్. హ్మ్.
ఇంకా తనలాడి తనలాడి ఎడిట్ చేస్తుండే.
హ్మ్.
ఎడిట్ చేసి ఒక 6K 7K views వస్తుండే దానికి.
ఓహ్! సూపర్. 6,000 7,000 అంటే మామూలు మాటలు కాదు. హ్మ్.
తర్వాత ఇక మాకు టైం ఉంటలేదు అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఆపేసినాం అక్క.
కంటిన్యూ చేయొచ్చు కదా! ఎందుకట్లా?
ఇప్పుడు కొంచెం పరిస్థితి బాగాలేదు మాది.
ఫోన్ మధ్యలో ఫోన్ లేకుండే.
ఇప్పుడు ఐఫోన్ ఏదో ఉందంటున్నారు కదరా!
ఇప్పుడు ఐఫోన్ తీసుకున్నాము.
ఎవరు కొనిచ్చారు?
అంటే నేను తీసుకున్నా, ఇప్పుడు ఆమెకి ఇచ్చారు.
మా ఆయనను తీసుకున్నాడు. అంటే మా మమ్మీ పేరు పైన తీసుకున్నాడు.
హ్మ్.
ఈఎంఐ నేనే కట్టుకుంటున్నా.
హుహు. హ్మ్.
8 మంత్స్ అవుతుంది అక్క తీసుకొని ఇట్లా కొత్త ఫోన్.
మరి చెయ్యొచ్చు కదా! ఇంకేంటి ప్రాబ్లమ్?
అంటే ఇప్పుడు చాలా రోజులైంది కదా!
వీడియోస్ కోసం తీసుకున్నారా? లేదంటే ఇన్‌స్టా రీల్స్ కోసం తీసుకున్నారా?
రీల్స్ ఇన్స్టా రీల్స్ కోసం.
అంటే నార్మల్‌గా చాలా డేస్ అయిపోయింది యూట్యూబ్ ఆపేసి. మొత్తం సపోర్ట్ అంతా దిగిపోయిందనమాట.
హ్మ్.
ఒకసారి ఇన్‌స్టాగ్రామ్‌లో కొంచెం ఫేమ్ వచ్చినంక తెలుస్తది కదా! ఫేసెస్ గుర్తుపడతారు కదా! తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం కదా! అనేసి ఫస్ట్ ఇన్‌స్టాలో స్టార్ట్ చేసామనమాట. ఇప్పుడు ఇన్‌స్టాకొచ్చింది. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు 12K ఉంది కదా అక్క, 20 అట్లా 20K followers అయినాక స్టార్ట్ చేద్దామని ఆగినాము.
అట్లా ఏముండదు. దాంది దాందే, దీనిది దీందే కొడతనే ఉండాలి వీడియోలు.
ఉంటుంది కానీ
ఏదెప్పుడు పోతదో తెలీదు గదా!
అంటే ఇప్పుడు మాకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరు అక్క. ఇంకోటి
హ్మ్. అంటే ఏ విధంగా?
అంటే ఇప్పుడు వీడియో చేస్తే
హ్మ్.
అలా చెయ్యి, ఆ!
ఇట్లా స్టోరీ పెట్టు అన్నా కానీ, ఇప్పుడు ఇట్లా వీడియో తీసే వాళ్ళైనా కానీ, ఇట్లా కంటెంట్ ఇచ్చే వాళ్ళైనా కానీ అసలు ఎవరు లేరు.
అలా చెయ్యి, ఇలా చెయ్యి అనుకుంటా.
ఉండే ఇంకొకడు మా దోస్తు విద్య అని ఉంటాడు.
ఏదున్నా మేమిద్దరమే ఓన్ క్రియేటివిటీ.
వాని దగ్గర డ్యూటీ మీద ఉంటది. ఎప్పుడో ఒకసారి వస్తాడు వాడి ఇంటికి. తీసేది ఉంటే వాడు ఒక్కడు తీస్తాడు వీడియోస్. ఇద్దరం ఉన్నాం, ఏం వీడియో చేయాలి, అసలు ఎట్లా తీయాలో అర్థం అవుతలేదు. ఇంకోటి
ఏం కాదు, మీరిద్దరున్నారు చాలు. మీకు మీరే సపోర్టు. వేరే వాళ్ళ హెల్ప్ ఏం అవసరం లేదు. ఎడిటింగ్ మీరే చేస్తారా?
ఎడిటింగ్ నేనే చేస్తాను.
మరి ఇంకేంటి, ఏదో ఒక కంటెంట్ పెట్టండి.
స్టార్ట్ చేస్తాం అక్క ఇప్పుడు.
స్టార్ట్ చేయండి, మంచిగానే అవుతుంది.
మీ సపోర్ట్ ఇస్తే చేస్తాం అక్క.
తప్పకుండా, మాది ఎప్పుడైనా ఉంటుంది. అందుకే కదా ఇంటర్వ్యూ పిలిచింది వాళ్ళ మేము. సో ఎంతో కొంత.